రారా పెడతారా, తిందురా రెడీ. దోశ తిందురా. దోశ అయితే భలే వస్తుంది అనమాట.
దోశమ్మ దోశ.
తీ తగల కరెంట్ వస్తుంది. దీంట్లోకి వచ్చేసి
దోశ దోశ.
వాడికి ఇష్టమని తెల్ల చట్నీ గట్టిగా చేసాను అనమాట. స్కూల్కైనా రోజు ఉంటుంది అనేసి. మళ్ళీ ఎర్రగారం రెండు అనమాట.
దోశమ్మ దోశ.
రెడ్డి గమ్మునుండు. The plate, the plate పట్టుకో వెచ్చా.
కారము కారము దోశ రెండే కావాలి నాకు.
నీకు కూడా వెచ్చ, అన్నకు వేయని, నీకు వెచ్చ, అన్నకు వేయని, నీకు కూడా వెచ్చమ్మా. దరా చట్నీ వెచ్చరా.
చట్నీ కాదు, కారం.
ఇదే ఇన్నే ఉందిరా కారం కూడా రా.
కారము.
నువ్వు బో తినేవాని మాదిరి కారము.
చట్నీ రోంచమే చట్నీ.
ఇదో చట్నీ కూడా
కొంచెం కొంచెం రోంచం. చాలే చాలే.
ఓ తినిపో.
రా రా రా.
నీకు పెట్టాలి నా ప్లేట్లో బెచ్చ, అప్ప వెచ్చండు.
నాకు ఇది దోశ.
అంత తిను, అబ్బి వేరే ప్లేట్లో తింటాడులే. అంత తిను, ఒక దోశ తినకపోతే ఎందుకు నువ్వు ఇంకా కింద కూర్చొని తిను వేదాంత్. ఇదో నీకు వెచ్చ, ఇదో ప్లేట్లో ఏదో అప్ప వెచ్చ నీకు వేస్తామ్మా. బెచ్చనాలే. నీకు పక్కన వేయాలనా మేఘా? తింటావా? బ్యాక్కి పడేది, బ్యాక్కి పేపర్. బ్యాక్కి చిచ్చి చిచ్చిచ్చి. బొమ్మలన్నీ చూడి ఆడవేసినారో ఇద్దరు. బొమ్మలన్నీ ఎత్తిపెట్టిపో మేఘా, బొమ్మలు ఎత్తిపెట్టిపో బొమ్మలు. నీకు అప్ప వెచ్చను. తగిలింది పొగనా వచ్చిందే, పొగ వచ్చిందే. మన వచ్చేది ఎందుకు పోతున్నాం ఫ్రిడ్జ్ కాడికి, పొగ అంట. నీకు చట్నీ వెచ్చలే, నీకు ఒక ప్లేటు వన్. ఈరోజు సండే అనమాట. సండే పొద్దున్నే బాగా వర్షం పడుతుంది. ఇప్పుడైతే కొంచెం ఆగిందనమాట. బాగా పడింది పొద్దున. ఇదో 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 ప్లేట్లో ఎచ్చనా ఎచ్చనా ఎచ్చనా. రుద్దుకోవద్దేం వద్దులే. ఒరే మంట మళ్ళీ తినలేవు నువ్వు, మామూలుగా అద్దుకొని తిను.
సెల్లు దాచిపెడతాను.
ఇదో రమేగా వద్దులే, వాడు వాడు పక్కన తింటా, నువ్వు పక్కన తిను. నీది నువ్వు తిను, అన్న అన్న తింటాడు. నీది నువ్వు తిని రెడ్డి నువ్వు.
దుగున్న కారం.
నువ్వు కారం రుద్దుకుంటే అంత తినలేవురా.
కారం కాచి.
దోశ అయితే భలే వచ్చిందనమాట. నిజమండి, చట్నీ దోశ ఎర్రగారం కాంబినేషన్ బాగుంటుంది కదా. ఈరోజు మూడు చేసిన అనమాట. రెడ్డి ఇంటికాడనే ఉన్నాడు కదా, చేసుకొని తిందాంలే నిమ్మలంగా. ఒక రోజు వాడి బడి పోతే ఒక వంట, మళ్ళీ కూర, మళ్ళీ చట్నీ చేయలేకపోతాను అనమాట. ఈరోజు ఇంకా మళ్ళీ ఉంటుందిలే అని గట్టి చట్నీ చేసేసి దోశ వేస్తున్నాను. రే మేఘా చూడండి ఎంత బాగుందో చట్నీ అయితే, సూపర్ ఉందన్నమాట. అసలు అద్దుకొని చూడండి చట్నీ కమ్మగా కరివేపాకు అన్నీ వేసి బాగా చట్నీ చేసాము. దోశ చూడండి ఎంత మెత్తగా ఉందో, సూపర్ కదా రెడ్డి, సూపర్ కదా.
కారం.
రే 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 ఇడిగిరా దా, రేడు కూర్చొని తిందాం రా. కనపడుతున్నా రెడ్డి ప్లేటు?
రోజు పడ్డాను కనిపిస్తుంది.
ఏంది రట్ట పెట్టినా? ఓవర్ యాక్షన్ ఎక్కు
ఒర్రే ఒర్రే ఒర్రే.
చిచ్చెత్తి.
ఇప్పుడు కనబడుతుంది. రోజు కనపడాలా ప్లేట్?
ఇప్పుడు
కనబడుతుంది.
దోశ చూడండి మామూలుగా లేదనమాట. చట్నీ అలా అద్దుకొని తింటే సూపర్. కొరుకుతాడు. వీడియో పెడితే వీళ్ళకి ఇద్దరికి ఎత్తుకుంటుంది ఎరగారం. ఏందిరా నువ్వు అడ్డం వచ్చావా? ఈడికిరా, నీ ప్లేట్ చూపించురా, పైకి ఎత్తి చూపి. దోశ అండి మా ఇంట్లో దోశ తింటున్నామని చూపి.
ప్లేట్ చూపి.
రెడ్డి స్టాండ్ దొబ్బుతారా మీరు. దా ప్లేట్ చూపి. అలాగ ఇది తింటారంట దోశ, నీ దోశ చూపి తినండి అను, తినండి చూపి వాళ్ళకు తినండి అను.
మాట పెడితే వాడు తీసుకోరు. ఇది
దాని మీదకి ఎత్తి దాని మీద పడతాడు.
మా షెల్ ఉన్నారా నేను?
సెల్లు హైట్ ఉండవాలి.
<laughs> దీనికన్నా నేనే పెద్ద.
అంతా తిన్నావా నువ్వు దోశ అంతా? ఇంకోటి వేయించుకుని గుడ్డు దోశ ఇచ్చపా.
వద్దు.
గుడ్డు దోశ అంతగా తినబుద్ధి కాదనమాట. అది ఎంతో పెద్ద స్మెల్, మాకు అస్సలు తినబుద్ధి కాదు గుడ్డు దోశ అంటే. ప్లెయిన్ దోశ దాంట్లోకి కూర వేసుకొని తింటాం కానీ ఎప్పుడు అసలు దోశ వేసుకోమన్నమాట. గుడ్డు దోశ. ఏం చూస్తావురా?
గమ్మునరా. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోండి.
తీసింది.
లైక్ చేయండి.
వెళ్తుంది.
షేర్ చేయండి.
తినండి.
కామెంట్ చేయండి.
కప్పండి.
బాయ్ అండి.
బాయ్ అండి.
తిన్నారా?
తిన్నారా?
Happy Sunday.
Happy Sunday.
చెప్పు నాన్న.
చెప్పండి.
సండే.
సండే.
మా అన్న
నిన్న చిలుకు పోలేదు.
స్కూల్కు పోలేదు. ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే.
కథలు పడుతున్నాడు.
కథలు పడుతున్నారు.
తిప్పండి సెల్లు, అత్త ఇత్త అత్త తిప్పండి, బొమ్మ తిప్పినట్టు. ఆ,
కూడా.
ఏం చూస్తావురా సుచ్చా సుచ్చా అంటాను.
మీ ఎందుకు కూయి కూయి అంటుంది?
ఇది కాదులే, పావురం బయట. ఏదేం తెలీదా? పావురం, పీజియన్. చూడు నాన్న, మా పిల్లలు అస్సలు ఉండరు అనమాట. వీడియో పెట్టామంటే దానికి అన్నీ అంటాడు మా చిన్నోడు.
మీ
ఆ? పావురమా? ఏంది? సుల్లే వేదాంశ.
ఇది.
సుల్లేదా? ఏంది రెడ్డి?
మళ్ళా వచ్చింది. వచ్చింది.
ఏంది వచ్చింది? చల్లగా సాయంత్రం టైంలో వర్షం పడుతుంది అనమాట బాగా. ఎంత క్లైమేట్ చూడండి, ఎంత బాగుందో వాతావరణం. మబ్బు మబ్బుగా వర్షం పడతా, పొద్దుకేటప్పుడు వర్షం పడుతుంది బాగా. చిన్న చిన్న చినుకులు. తడసని నేల స్మెల్, మంచి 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 వాసనలు. పొద్దు గునుకుతుంది కదా, అందరూ వంటలు చేసే టైము. లైట్గా చినుకులు, బయట చూస్తే లోపల చూస్తే వంట గుమగుమలు అన్నీ కదా. బాగా పడుతుంది చూడండి వర్షం. వర్షం పడతా ఉందన్నమాట లైట్గా. ఇంకా నేను ఏ వంట చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాను. చల్లగా ఉంది బాగా.